నమస్కారం అండి. ఇప్పుడు మనం అభిమానాలు ఆప్యాయతలు అనే ఒక చక్కటి కథని వినేద్దామండి. ఆ రోజు శనివారం. చాలా సంవత్సరాలయ్యింది చిలుకూరు బాలాజీ గుడికెళ్ళాలని అనుకొని నేను మా వారు కలిసి కారులో బయలుదేరాం. శనివారం మూలాన గుళ్ళో రష్ ఎక్కువగా ఉంది. నాకు ఏ మొక్కులు లేవు. ఇంట్లో చేసే పనులేమీ లేక ఏం చేయాలో తెలియక ఇలా అనుకొని వచ్చాం గుడికి. పదకొండు ప్రదక్షిణలు ముగించుకొని దేవుణ్ణి దర్శించుకొని గుడి బయటకు వచ్చాం. అక్కడ కొద్ది దూరంలో ఒక ముసలామె అప్పుడే తోట నుంచి కోసుకొచ్చినట్లుగా నిగనిగలాడుతున్న జామపళ్ళు బుట్టలో పెట్టుకొని అమ్ముతుండడం చూసి మా వారు కొనుక్కొద్దామని అటువైపు వెళ్ళారు. నేను అటూ ఇటూ చూస్తుండగా అనుకోకుండా ఎవరో ఒక ఆమె నాకు దగ్గరగా వస్తూ నా భుజం మీద చెయ్యి వేసి హలో పరిమళ అని పిలిచే వరకు నాకు తెలియనే లేదు ఆ వచ్చిందెవరో. ఎదురుగా సుధ. అబ్బా, ఎన్నాళ్ళకు కనబడింది! అసలు సుధలో ఏ మార్పు లేదు, అదే చిరునవ్వు, ఆత్మీయత. సుధని చూసి దాదాపు ఆరేడు సంవత్సరాలు అయిపోయింది. ఏమాత్రం మారని సుధ అలాగే అమాయకంగా ఒద్దికగా చిరునవ్వు నవ్వుతూ కనబడింది. నాలోనే మార్పు వచ్చింది. ఆ మధ్య ఆఫీస్లో నాతో కలిసి పనిచేసిన రత్నమాల నన్ను చూసి, ఏమిటే ఎలా ఉండేదానివి ఇలా అయిపోయావేంటి అంటూ ఆశ్చర్యపోయింది. చెప్పాలంటే వయసుకు మించిన దానిలాగా ఏదో పోగొట్టుకున్నట్లుగా కనిపిస్తున్నానట. సుధ నా చేతులని ఆప్యాయంగా స్పృశిస్తూ, ఎలా ఉన్నావు పరిమళ, బావగారెక్కడా, మీ పిల్లలు ఎక్కడున్నారు అంటూ ఎడతెరిపి లేకుండా ప్రశ్నల వర్షం కురిపించింది. నేను నా గురించి చెప్పాక తన వివరాలు చెప్పింది. ఏదైనా మొక్కు మొక్కుకున్నావా అని అడిగితే అవునంటూ చిరునవ్వు నవ్వింది. సుధ పరోపకార జీవి. తన కోసం కాకపోయినా తన బంధువులు ఆత్మీయుల విషయంలో కూడా దేవుడికి మొక్కుకొని ఆ మొక్కుల్ని తీర్చుకునే విశాల హృదయురాలు. ఈలోగా మా వారొచ్చారు. మా వారిని కూడా పలకరించి వాళ్ళింటికి మేమిద్దరము తప్పక రావాలని మరీ మరీ చెబుతూ సుధా తన ఫోన్ నెంబర్, ఇంటి అడ్రస్ చెప్పి సెలవు తీసుకొని వెళ్ళిపోయింది. సుధ కుటుంబం మా కుటుంబం విద్యానగర్లో ఎనిమిది సంవత్సరాలు పక్కపక్కనే ఉండేవాళ్ళం. అప్పటికి మేము సొంత ఫ్లాట్ కొనుక్కోలేదు. మా పిల్లలు చదువుల్లో ఉన్నారు. తర్వాత మేము సోమాజిగూడలో మంచి సెంటర్లో త్రీ బెడ్రూమ్ అపార్ట్మెంట్ కొనుక్కొని వెళ్ళిపోయాం.
అప్పటి నుండి నాకు సుధతో సంబంధం పూర్తిగా పోయింది. ఇన్నాళ్లకి తను అనుకోకుండా తటస్థపడింది. సుధా మేము పక్కపక్కనే అద్దెళ్లల్లో ఉండగా నేను సుధకి దూరంగా ఉండడానికి ప్రయత్నించినా తను మాత్రం నాతో సన్నిహితంగా ఉండేది. సుధా ఆలోచనలు, అభిప్రాయాలు ఎందుకో నాకు నచ్చేవి కావు. నాకు నచ్చని వ్యక్తులు నాకు దగ్గరగా ఉండడానికి కూడా ఇష్టపడను నేను. మాది ఉమ్మడి కుటుంబమే. మొదట్లో నా పెళ్ళయ్యి అత్తవారింటికి వచ్చినప్పుడు మా వారి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మా అత్తగారు, మామగారే కాకుండా ఆయన బాబాయ్ పిల్లలు, మేనత్త పిల్లలు కూడా ఉండేవారు. ఇక రోజూ వచ్చిపోయే బంధువుల మాట చెప్పనే అక్కర్లేదు. ఇల్లు ఒక తిరణాల్లాగా ఉండేది. వంటలు, వార్పులు, భోజనాలు ఇవి తప్పించితే మరో లోకం నాకు అక్కడ కనిపించేది కాదు. నాకు పెళ్లికి ముందు కొన్ని ఖచ్చితమైన అభిప్రాయాలు ఉండేవి. ఉమ్మడి కుటుంబంలో ససేమీరా ఉండకూడదని, మాకంటూ ఓ అందమైన పొదరిల్లు ఏర్పరచుకొని అందులో నేను, మా వారు, మా పిల్లలే ఉండాలని, ఇలా ఎన్నో ఆలోచనలుండేవి. కానీ అదేమిటో భగవంతుడు మనకిష్టం లేని పనులే జరిపిస్తాడు. నా విషయంలో అదే జరిగిందని అనుకుంటాను. దాని ఫలితమే మాకు పెళ్ళైన కొద్ది కాలానికే వేరే కాపురం పెడదామని మా వారిని శతవిధాలా పోరడం. వీలు కాదని చెప్పిన మా వారి మీద అలకలు, సత్యాగ్రహాలతో సహా ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్నీ చేశాక చివరికి నా మనసుని మా అత్తవారే గ్రహించి వాళ్లే మమ్మల్ని వేరే ఉండమని చెప్పేశారు. వాళ్లతో శాశ్వతంగా బంధం తెగిపోయింది. నేను అనుకున్నది సాధించే వరకు నిద్రపోను, అలా అని నిరుత్సాహపడిపోను. ఆశతో, ఓపికతో పోరాడుతూనే ఉంటాను. చివరికి సాధిస్తాను. అలా మేము విడిగా విద్యానగర్లో ఒక ఇంట్లోకి అద్దెకి దిగాం. తర్వాత నాకు ఇద్దరు పిల్లలు పుట్టి వాళ్ళు స్కూళ్ళల్లో చదువుకుంటున్న సమయంలో సుధా వాళ్ళు మా పక్కనున్న ఇంట్లో దిగారు. వాళ్ళది చాలా పెద్ద కుటుంబం. వాళ్ళ అత్తగారు, మామగారు, మరుదులు, ఆడపడుచులే కాకుండా సుధ వాళ్ళ పినమామగారి పిల్లలు కూడా ఉండేవారు, మా అత్తవారింట్లో లాగా. అయితే సుధ చాలా అమాయకురాలు. నా స్వభావానికి విరుద్ధం. అమాయకంగా, నెమ్మదిగా ఇంట్లో వారికి అన్ని సేవలు చేస్తూ ఎప్పుడూ హడావిడిగా ఉండేది. ఏనాడు ధూమ్ధామ్లు లేకుండా ప్రశాంతంగా తన బాధ్యతలు నిర్వహించే సుధ పట్ల నాకు చాలా అసహనంగా ఉండేది. ఎన్నోసార్లు చెప్పాను, ఇలా నువ్వు ఉమ్మడి కుటుంబంతో అతుక్కుపోతే రేపు నీకు నీ పిల్లలకి చెప్పే మిగులుతుందని, వేరే కాపురం పెట్టుకొని బాగుపడమని. అన్నింటికీ ఒక చిరునవ్వే సమాధానం సుధ నుండి. ఇక నా మాట వినేలా లేదని గోడకు చెప్పినట్లే అనుకొని చెప్పడం మానేశాను. సుధ పట్ల నేను కోపంగా అసహనంగా ఉన్నా ఒక్కోసారి నా స్వార్థం కోసం ఆమెని నేను ఉపయోగించుకున్న రోజులు కూడా ఉన్నాయి. నాకు ఉద్యోగం మూలాన ఇంటికి రావడం ఆలస్యమైతే స్కూల్కి వెళ్ళే మా పాపని బాబుని స్కూల్ అయిపోయిన తర్వాత సుధా వాళ్ళ ఇంట్లో అప్పుడప్పుడు ఉంచవలసిన అవసరం వచ్చేది. ఆ రోజుల్లో మేం చాలా హాయిగా ఆనందంగా బ్రతుకుతున్నామని సంబరపడేదాన్ని. వీకెండ్లో పిల్లల్ని తీసుకొని నేను మా వారు హోటల్స్కి సినిమాలకి వెళ్ళేవాళ్ళం. పిల్లల సెలవుల్లో ఏవో టూర్స్కి తప్పనిసరిగా వెళ్ళేవాళ్ళం. జీవితాన్ని పూర్తిగా ఆస్వాదిస్తున్నామని, ఇదే జీవితం అని ఆనందపడుతూ సుధా వాళ్ళకి ఈ అదృష్టం లేదు కదా అనుకుంటూ ఆనందపడేదాన్ని. ఆమెకి శని ఆదివారాలు వస్తే ఎవరో ఒకరు బంధువుల పిల్లలు, ఇక్కడే హైదరాబాదులో హాస్టల్లో ఉండి చదువుకుంటున్న వాళ్ళు వీరింటికి రావడం, లంచు డిన్నర్లు చేసుకొని మరీ వెళ్ళడం మామూలే. సుధ భర్త గవర్నమెంట్ ఆఫీసులో మంచి ఉద్యోగమే చేస్తూ ఉండేవాడు. ఆయన ఆదాయమంతా ఉమ్మడి కుటుంబ ఖర్చుల్లో కొట్టుకుపోయేది. మేము అలా కాదు, మా డబ్బుని ఎన్నో పొదుపు పథకాలలో పెడుతూ, వడ్డీలకిస్తూ, ఇన్సూరెన్స్ పాలసీలలో మదుపు చేస్తూ, బంగారం, స్థలాల కొనుగోలులో పెట్టి చాలా కూడబెట్టాం. అందుకనే చాలా తక్కువ కాలంలోనే మేము పాష్ ఏరియాలో అపార్ట్మెంట్ కొనుక్కోగలిగాం. సుధ పిల్లలు కేవలం సాధారణ డిగ్రీ కాలేజీలో చదివేవారు. అది చూసి నేను తనతో అనేదాన్ని, చూసావా సుధా, మేము ఉమ్మడి కుటుంబం నుండి బయటకు వచ్చేసిన మూలానే కదా మా పిల్లల్ని ఇంత బాగా చదివిస్తున్నావు. నువ్వు ఆ పని చేయలేకపోయినందుకే మీకు అవన్నీ సాధ్యం కాలేదు అంటే చిరునవ్వు నవ్వు ఊరుకునేది. నాకు సుధ పట్ల జాలి స్థానంలో కోపం ఉవ్వెత్తున లేచేది. మేం మా సొంత అపార్ట్మెంట్కి వచ్చేసిన కొద్ది కాలానికే మా పిల్లల కాలేజీ చదువులు అయిపోయాక వాళ్ళని అమెరికా పంపించి పెద్ద చదువులు చదివించాం. వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాలలో అక్కడే స్థిరపడ్డారు. మేం సిటీలో ప్రైమ్ ఏరియాలో మరో రెండు ఫ్లాట్స్ కొన్నాం. ఈ క్షణాన్ని అమ్మేసినా రెండు కోట్లు పైగా డబ్బొచ్చి ఒళ్ళో వాలుతుంది. మా పిల్లలిద్దరూ అమెరికాలో వాళ్ళకి నచ్చిన వాళ్ళని వివాహాలు చేసుకున్నారు. ఎవరి జీవితాలు వాళ్ళవి, బిజీ లైఫ్.
ఎప్పుడో వారానికో పది రోజులకో ఫేస్ టైంలో చూసుకోవడం, మాట్లాడుకోవడం. నేను మా వారు రిటైర్డ్ జీవితాన్ని మా ఇంటి నాలుగు గోడల మధ్య అనుభవిస్తున్నాం. ఏ బంధువులు మా ఇంటికి రారు. మా అత్తగారింటి వైపు వారైతే అసలు తొంగే చూడరు. మేం సంపాదించుకున్న డబ్బులు చాలా ఉన్నాయి. జీవితమంతా హాయిగా కూర్చొని తిన్నా సరిపోయేటన్ని డబ్బులున్నాయని, విడిగా వచ్చేయడం మూలానే ఇవన్నీ సాధ్యమయ్యాయని, లేకపోతే మా సంపాదనంతా ఉమ్మడి కుటుంబంలో ఏరులా పాకి ఇప్పుడు ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళమని నేను అనుకుంటాను కూడా. రిటైర్డ్ జీవితం అంటే విలాసవంతంగా జీవించాలనే నా అభిప్రాయం. చాలామంది రిటైర్ అయ్యాక అతి పొదుపుగా జీవిస్తారు. కానీ మేం మాత్రం ఇప్పుడు కూడా విమానాల్లోనే ప్రయాణం. సంపాదన ఉన్నప్పుడు రిటైర్ అయ్యాక కూడా ఒకటే జీవన విధానం మాది. పాపం సుధా ఉన్నదంతా ఖర్చు పెట్టేసి సొంత ఇల్లు కూడా ఏర్పరచుకొని ఉండదు. అప్పట్లో డిగ్రీ చదువుతున్న సుధ పిల్లలు ప్రస్తుతం ఏవో చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఉండొచ్చు. ఏమిటో ఒక్కొక్కసారి మాకేంటి అని అనుకున్నా ఇంట్లో నేను మా వారు ఒకరి ముఖాలు మరొకరు చూసుకుంటూ ఉండాలి ఎప్పుడు. ఎన్ని సినిమాలు చూసినా, టూర్లు తిరిగొచ్చినా చివరికి ఇంట్లో ఇద్దరమే. ఒకసారి బాత్రూంలో నేను స్లిప్ అయినప్పుడు కాలు ఫ్రాక్చర్ అయింది. డాక్టర్ కాలుకి బ్యాండేజ్ వేసి మూడు నెలల వరకు కదలొద్దన్నారు. ఎవరూ సహాయానికి రాలేదు. అసలు మా సంగతి ఎవరికి తెలుసును కనుక? ఒకవేళ తెలిసినా రారు కూడా. లేడీ అటెండర్ని పెట్టుకున్నాం. వంటకి ప్రత్యేకంగా వంట మనిషిని పెట్టుకున్నాం. అప్పుడు అనిపించింది డబ్బులున్నాయి కాబట్టే ఇవన్నీ కుదిరాయని. కానీ మా వారి స్వభావంలో మాత్రం మార్పు కనబడుతోంది. ఒంటరితనంతో బోర్ ఫీల్ అవుతున్నట్లుగా అనిపిస్తోంది. ఎవరింటికైనా వెళితే బావుండును, సందడిగా గడపాలని ఉందన్నట్లు మాటల్లో వ్యక్తం చేస్తూ ఉంటారు. ఎక్కడికి వెళతాం? ఎవరు రమ్మంటారు కనుక? సరే, సుధా ఆ రోజు గుళ్ళో కలిసి పదే పదే వాళ్ళింటికి రమ్మనమని పిలిచింది కదా అని మనసులో ఇష్టం లేకపోయినా ఏం చూస్తాను, తనని తన ఉమ్మడి కుటుంబ జనాల్నే కదా అనుకుంటూ తప్పదన్నట్లు వెళ్ళాం నేను మా వారు. సుధకి ఫోన్ చేశాం వస్తున్నాం అని.
లంచ్కి వచ్చేయండి పరిమళ అంది. సుధవాళ్ళు ఉంటున్న అపార్ట్మెంటు చక్కని ఏరియాలో ఉంది. పోనీలే, కనీసం మంచి ఏరియాలో అయినా ఉంటున్నారు అనుకుంటూ వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కాం. సుధా చంకలో రెండేళ్ల పిల్లవాడినెత్తుకొని డోర్ తెరవడానికి వచ్చింది. మమ్మల్ని చూడగానే బోల్డంత సంబరపడుతూ లోనికి ఆహ్వానించింది. ఎంత బాగుంది ఆ అపార్ట్మెంట్! చాలా పెద్దదిగా, తమ అపార్ట్మెంట్ కంటే చాలా బాగుంది. ఎంతో నీట్గా ఎక్కడి వస్తువులు అక్కడ పొందికగా అమర్చుకున్నారు. సోఫాలో కూర్చోగానే, వీణ్ నా మనవడు, మా అబ్బాయి రఘు కొడుకు అని చెప్పింది. మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు సుధా అని అడిగాను. అప్పుడు మా రఘు డిగ్రీ చదువుతూ ఉండేవాడు కదా పరిమళ. డిగ్రీ అవగానే వాడికి బరోడాలో ఒక ఫర్టిలైజర్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. మా చిన్న మరిది రాము నీకు తెలుసు కదా, మా దగ్గరే ఉండి చదువుకునేవాడు. ఆ తర్వాత అతనికి ముంబైలో చాలా మంచి ఉద్యోగం వచ్చింది. మా మరిది మా వారితో, అప్పుడే మన రఘుకి ఉద్యోగం ఏమిటన్నయ్యా అంటూ మాన్పించి ముంబైలోనే తన దగ్గరుంచుకొని మా వాడి చేత అక్కడే యూనివర్సిటీలో ఎంబీఏ చదివించాడు. ప్రస్తుతం ఇక్కడే జేపీ మోర్గన్ సంస్థలో మంచి ఉద్యోగం చేస్తున్నాడు. మా కోడలు కూడా కాలేజీలో లెక్చరర్. మేమందరం కలిసే ఉంటున్నాం అని చెప్పింది. మా అమ్మాయి ప్రతిమని కూడా మా ఆడపడుచు తన దగ్గర పెట్టుకొని ఎంకామ్ చదివించి బ్యాంకింగ్ పరీక్షలకి తయారు చేసింది. ఇప్పుడు అది వైజాగ్లో బ్యాంకులో ఉద్యోగం చేస్తుంది. పెళ్ళయింది. వాళ్ళ అత్తామామగారు అందరూ కలిసే ఉంటున్నారు అని చెప్పింది. ఈలోపు పెద్దమ్మా అంటూ ఒక పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయి లోపల నుండి వచ్చింది. ఆ అమ్మాయిని పరిచయం చేస్తూ, మా రెండవ మరిది కూతురు శ్రావ్య ఇక్కడే ఇంజనీరింగ్ కాలేజీలో సీటు వచ్చింది. బయట ఎక్కడో ఉండి చదువుకోవడం ఏమిటని మా ఇంట్లోనే పెట్టుకొని చదివిస్తున్నాం అని చెప్పింది. శ్రావ్య విషయంలోనే ఆ అమ్మాయికి ఈ ఊళ్ళో కాలేజీలోనే సీట్ రావాలని, వస్తే తను చిలుకూరు బాలాజీకి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తానని మొక్కుకొని ఆ మొక్కు తీర్చుకునే సందర్భంలోనే పరిమళని అనుకోకుండా కలిసినట్లు చెప్పింది సుధ. నేను చెప్పలేదు మా సుధ పరోపకార జీవని. వాళ్ళ మరుదుల్ని ఆడపడుచుని వీళ్లే దగ్గరుంచుకొని చదివించి పెళ్ళిళ్ళు చేశారు. ఆ కృతజ్ఞతాభావంతో తిరిగి అన్నగారి పిల్లల్ని కూడా వాళ్ళు తమ దగ్గర పెట్టుకొని పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివించారు. చేసిన సహాయాన్ని మరిచిపోయిన వాళ్లే ఉంటారని తెలుసు, కానీ సుధ కుటుంబంలోని సభ్యులకి ఒకరి మీద మరొకరికి ఎంతటి ఆప్యాయత, కృతజ్ఞతాభావం.
మీ ఫ్లాట్ చాలా బాగుంది సుధా అనగానే, అవును కదూ, ఈ ఫ్లాట్ స్టోరీ చెబితే ఆశ్చర్యపోతావు పరిమళ అంది. మా వారు రిటైర్మెంట్కి ముందు ఒక చిన్న అపార్ట్మెంటు పాతిక ముప్పై లక్షల్లో సెకండ్ సెల్లో ఏదైనా దొరుకుతుందేమోనని వెతుకుతూ ఉంటే, అవును నీకు శ్రీను గుర్తున్నాడా? శ్రీనునా? అదే పరిమళ, మా వారి బాబాయ్ కొడుకు. అప్పట్లో మా ఇంట్లోనే ఉంటూ హైటెక్ సిటీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేసేవాడు. నిన్ను ఆంటీ అంటూ చనువుగా పిలిచేవాడు. ఆ అవును గుర్తొచ్చాడు. అతనప్పుడు ఈ అపార్ట్మెంట్ కొనుక్కున్నాడు. అతనికి బెంగుళూరులో మరో ఉద్యోగం వచ్చింది. మేం ఫ్లాట్ కోసం చూస్తున్నామని తెలిసి ఈ ఫ్లాట్ని మాకతను కొనుక్కున్న రేటుకే చాలా చౌకగా ఇచ్చేశాడు. అతనికి మేమంటే చాలా అభిమానంలే అనగానే తెల్లబోయాను. ఇంత పెద్ద ఫ్లాటు, తమకంటే విశాలమైనది, లగ్జరీ అపార్ట్మెంట్ కేవలం పాతిక ముప్పై లక్షలకి ఎవరిచ్చేస్తారు? ప్రస్తుతం కోటి రూపాయల పైనే విలువ పలుకుతుంది. అసలే నా బుర్ర ఆర్థికపరమైన మదుపులతో రాటు తేలిపోయి ఉంది. అయితే సుధా, నీ టైంపాస్ ఏమిటి అనగానే అదే చిరునవ్వు. ఏముంది పరిమళ, కొడుకు కోడలు మేము అంతా కలిసే ఉంటున్నాం. వాళ్ళంతా ఆఫీసులు ఉద్యోగాలు అంటూ బయటికి వెళ్ళిపోతారు. నేను మా వారు ఖాళీనే కదా. ఇదిగో మా పిల్లలకి ఈ విధంగా సహాయపడుతూ కాలక్షేపం చేస్తున్నాం అంది. రోజు ఇంటికి ఎవరో ఒకరు బంధువులు వచ్చి వెళుతూనే ఉంటారు. కోడలు కూడా ఉద్యోగస్తురాలు. ఇదిగో నాకు చేతనైన సాయం చేస్తాను. ఈ పసివాడు నా మనవడు చాలు నాకు. ఎక్కువ సమయం ఇంట్లోనే గడిచిపోతుంది. బయటకు వచ్చేది చాలా తక్కువ అని చెప్పింది. మా వారైతే సుధ మాటలని కళ్ళు వెడల్పు చేసుకుంటూ మరీ వింటున్నారు. సుధ మీద జాలనిపించింది, ఈ వయసులో కూడా ఇంతలా కష్టపడుతున్నందుకు. వారింటి నుండి వీడ్కోలు తీసుకుంటుంటే సుధ అంది మాతో, అప్పుడప్పుడు వస్తూ ఉండండి అని. ఆ ఆప్యాయతకి మా వారి కళ్ళల్లో మెరిసిన మెరుపులు నా దృష్టిని దాటలేకపోయాయి. ఒక రెండు రోజులు మా ఇంట్లో ఉండండి పరిమళ అన్నా మా వారు వెంటనే ఒప్పేసుకునేటట్లు అనిపించింది. ఆప్యాయతకి అభిమానానికి అలమటించిపోతున్న వ్యక్తిలా అనిపించారు. మా ఇంటికి తిరిగి వచ్చేస్తున్నప్పుడు నాలో ఏదో మార్పు, నా ఆలోచనలలో నాకు తెలియకుండానే మార్పు.
సుధ ఎంత సంతోషంగా ఉంది. తనకంటే నేనే తెలివైందాన్నని, నా ఆలోచన విధానం చాలా గొప్పదని, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ నుండి తెలివిగా బయటకు వచ్చేశామని మురిసిపోయాను. అహర్నిశలు నా ప్రణాళికలు, ఆలోచనలతో డబ్బునంతటినీ అనేక చోట్ల మదుపు పెట్టాం. నా పిల్లలు గొప్ప గొప్ప చదువులు చదువుతున్నారని, అమెరికా వెళతారని, సుధ పిల్లల్ని కేవలం డిగ్రీలే చదివిస్తుందని అనుకునేదాన్ని. ఇప్పుడు సుధ పిల్లలు ఎందులో తీసిపోయారు? చక్కని చదువులు, ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. ముఖ్యంగా కంటికి ఎదురుగా ఉన్నారు. చక్కటి ఫ్లాట్ కొనుక్కొని సుధ ఎంత సంతోషంగా ఉంది. ఇంటి నిండా ఆప్యాయంగా పలకరించే తన వాళ్ళు, ఏ అవసరానికైనా మేమున్నామని ఆరాటపడే బంధువులు, ఎంతో ఆనందంగా క్షణం తీరిక లేకుండా అంతా తానే తిరుగుతోంది. కానీ నేను మావారు మా ఇంటి మీద పొరపాటున కూడా ఏ కాకి వాలదు. మేం బతుకున్నామో లేదో కూడా ఎవరికీ తెలీదు. తెలుసుకోవాలన్న అవసరం కూడా లేదు ఎవరికి. దీనికంతటికీ ఒక్కటే కారణం కళ్ళెదుట కనిపిస్తుంది పరిమళకి. తన ప్రణాళికలకి, పొదుపు పథకాలకి కారణం తన తెలివితేటలు, ముందు చూపే అని గర్వపడింది. అందరితో కలిసుంటే ఇవన్నీ సాధ్యం కాదనుకుంది. ఆ పెట్టుబడులకి కాలపరిమితి దాటిపోయాక ఇప్పుడు కళ్ళు తెరిచి చూస్తే తాను, తన భర్త ఇద్దరూ కూడా ఏకాకులుగానే మిగిలిపోయారు. ఎలా ఉన్నారన్నా ఒక్క ఆత్మీయ పలకరింపుకు కూడా తాము నోచుకోలేదు. తాము ఎన్ని కోట్లు సంపాదిస్తే మటుకు ఎవరు ఆనందిస్తారు? కానీ సుధ మాత్రం తమ పెట్టుబడులని మనుషుల ఆప్యాయతలు, అభిమానాలపైన మదుపు చేసింది. వీటికి కాలపరిమితి లేదు. వాటి మీద రాబడి అలా అలా ఎప్పటికీ పునరావృతం అవుతూనే ఉంటుంది. ఎవరో అన్నట్లుగా అభిమానాలు, ఆప్యాయతలు మీతో ఉన్నప్పుడు భగవంతుని ఆశీర్వాదాలు కూడా వాటితోనే ఉంటాయన్నది నిజమనిపించింది. పరిమళ మనసంతా ఏదో తెలియని ఆవేదన ఆవహించగా ఆమె కళ్ళ నుండి రెండు కన్నీటి చుక్కలు చెక్కిలి మీదుగా కిందకి జారిపడ్డాయి.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.